య రైతు పరిస్థితి ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే ఆరు వేల నుంచి పన్నెండు వేల రూపాయలకు అమ్ముతుంది ఇదే మన ఆయాంలో మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయల మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయలు కమ్మినేదిలో వైఎస్ఆర్ సిపి రెజీమ్ లో అయితే ఇప్పుడు ఆరు వేల నుంచి పన్నెండు వేలు కూడా కొనే కొ లేడు మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని సూట్ అని పదికి రెండు మళ్ళా పదికి రెండున్నర టన్ను సూట్ మళ్ళీ ఇచ్చేది ఆరు వేలు నుంచి పన్నెండు వేలు ఇచ్చే ఆరు వేల నుంచి పన్నెండు వేలు పదికి రెండున్నర టన్ సూట్ అంటే కమిషన్ మినిమం ముప్పై వేల నుంచి లక్ష రూపాయలు పరిస్థితి ఇది దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్ సిబ్బంది వేలు క్వింటాల్ కి అమ్ముడు పోతే నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల రూపాయలు క్వింటాల్ కమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్ గ్రేడ్ బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది అంట గ్రేడ్ బాగలేకపోతే కి మూడు వందల నుంచి స్టార్ట్ అవుతా ఉందంట అంటే ఆవరేజ్ నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి ఇది ఈ రోజు ఈ రోజు రైతు పరిస్థితి దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితులు ఈ రోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నారు అరటి పరిస్థితి కూడా అరటి అరటి పరిస్థితి కూడా అరటి పరిస్థితి కూడా ఇంతే మూడు వేల రూపాయలు కూడా మూడు వేల రూపాయలు కూడా కోసేవాడు లేడు అరటి పరిస్థితి వైఎస్ఆర్ సిపి హయాంలో కూడా ముప్పై వేల రూపాయలు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు పలిక పరిస్థితి నుంచి ఈ రోజు అరటి పరిస్థితి కూడా మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు కూడా పరిస్థితి మూడు వేల నాలుగు వేల రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు అదే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అరటి వైఎస్ఆర్సిపి హయాంలో ఎటువంటి బ్లాక్ లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడు జరగల ఊహ ఆర్బికే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది కమిషన్ అనేది ఎక్కడ తీసుకునే పరిస్థితి ఉండదు బ్లాక్ లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడ ఉండదు ఈ రోజు ఏదైనా కానీ బ్లాక్ లో అమ్మడము కమిషన్ తీసుకోవడము యూరియా రేటు కన్నా కూడా రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు బ్లాక్ లో అమ్ముకునే పరిస్థితి తీసుకుంటే అది కూడా ఎక్కువ ఎక్కువ తీసుకోలేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి అదే వైఎస్ఆర్ సిపి హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు రెండు వందల అరవై ఐదు రూపాయలుగా రోజులు పూర్తిగా రైతుకు రైతు చేతుల్లో యూరియా పడేది ఊరికాడనే రైతు రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు రైతు దగ్గరనే ఊరు దగ్గరనే రైతులకు ఇచ్చేవాళ్ళు సొసైటీలు ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం ఈరోజు సొసైటీలు లేవు ఆర్బీకేలు లేవు ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్ గవర్నమెంట్ లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి చేస్తా ఉన్నారు వీళ్ళే ధరలు ఈ వ్యవస్థను ప్రోత్సహిస్తా ఉన్నారు వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు ఉల్లి దగ్గరనైనా అంటే చిని అయినా అంటే ఏ పంట అరటి అంటే ఏ పంట మినుములు ఏ పంట ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితి రేట్లు లేని పరిస్థితి రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభావ ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇస్తానని చెప్పినాడు ఇంతవరకు ఇచ్చింది అదికోసమే రైతులు రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు ఉచిత ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వం వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు లేదు లేదు ఎట్టి పరిస్థితిలోనూ రైతుల రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాలి జరిగిన తర్వాత ప్రభుత్వమే దీన్ని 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 దీనికి బయట బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా అంతే తప్ప నుంచి అసలు రైతుని గాలికి వదిలేసే కార్యక్రమం ఈ హెరిటేజ్ షాప్ లో ఎంత అమ్ముతున్నారు ఇదే ఇదే ఉల్లి ముప్పై ఇదే హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు అమ్మేది ఎంత రేట్ అమ్ముతారు కేజీ ముప్పై ఐదు రూపాయలు అమ్ముతారు రైతుకి ఇచ్చేదేమో ఆరు రూపాయలు ఎనిమిది రూపాయలు హెరిటేజ్ ఏమో ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతాను మరి ఎందుకు ఇదే ఇదే రైతుకు ఇరవై ఐదు రూపాయలన్నా కనీసం ఇవ్వకో ఇచ్చి కూడా ముప్పై ఐదు రూపాయలకు అమ్ముకోవచ్చు కదా ఒకరవ లాభాలు తగ్గించుకొని హెరిటేజ్ లో లాభాలు తగ్గకూడదు చంద్రబాబు నాయుడు వ్యాపారాలు జరగాల సార్ ఇదే సార్ చెప్పేది దగ్గర బ్లాక్ లో మా బ్లాక్ మార్కెటింగ్ ఈనే ప్రోత్సహిస్తా ఉన్నాడు ఆర్బీకేలకు ఎందుకు కోటా ఇవ్వడం లేదు పిఎస్సీలకు ఎందుకు ఎందుకు సొసైటీలకు కోటా ఇవ్వడం లేదు వాటి ద్వారా ఆ గ్రామాలకు ఎందుకు నువ్వు సప్లై చేయలేకపోతా ఉండవు కారణం ఏంటంటే నువ్వే దగ్గర నుండి బ్లాక్ మార్కెటింగ్ బ్లాక్ మార్కెటింగ్ ప్రోత్సహించి నువ్వు కూడా కమిషన్ తీసుకుంటా ఉండవు ఇదే జరుగుతూ ఉంది సార్ బీమా గురించి